తర్వాత ఏముంటది, ఇంట్లో చెప్తారు కదా! పర్వాలేదు ఏముంది, సి మీకోసమేగా చెప్పేది అన్నీ అంటారు. నాకెప్పుడు చిన్నప్పటి నుంచి ఇన్ కేస్ నేను లవ్ చేసుకున్నా కూడా ఇంట్లో వాళ్ళని ఒప్పించే నేను కన్విన్స్ చేసి పెళ్లి చేసుకోవాలి. వాళ్ళని అగెయిన్స్ట్‌గా వెళ్ళ అగెయిన్స్ట్‌గా వెళ్ళకూడదని మాత్రం నా స్ట్రాంగ్ డిసిషన్ అది.
బాధ పెట్టకూడదు. హ్మ్.
సో, అప్పుడు నేను తనతోటి మాట్లాడుతూ తను కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను. తను బస్ట్ ఔట్ అయిపోయింది. ఇంకైతే మన లాస్ట్ ఫోన్ కాల్స్ అని చెప్పి వెరీ ఆహ్, ఏం చెప్పేది?
He wanted అంటే అలా చెప్పాక ఇ- ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇలా ఉట్టి జాతకాలు అంటే నేను ఇంకొంచెం స్టబన్గా పట్టుకో ఉండేదాన్నేమో, అంటే let go చేసి ఉండేదాన్ని అంత ఈజీ, let go చేసి ఉండేదాన్ని కాదు అంత ఈజీగా. ఇంట్లో అత్తమ్మకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పారు. మా మీ ఇద్దరం పెళ్లి చేసుకుంటే అత్తమ్మకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పారు.
ఓహ్! హ్మ్.
సో దానివల్ల ఇంకా అ- అలాంటి సిచ్యువేషన్లో ఇంకేం మాట్లాడలేం కదా మనం.
హ్మ్. అవును. అవును.
సో దానివల్ల నేను ఇంకా ఏం చేయలేని పరిస్థితి.
హ్మ్.
ఆ, బాగా ఏడుస్తూ ఉండాను. అప్పుడు నువ్వు అంత బాధపడద్దు, మనం ఫ్రెండ్స్గా ఉండొచ్చు, నువ్వు you can still call me, ఫ్రెండ్స్గా ఉండొచ్చు అంటే నేను చెప్పాను, no you not my friend. లవర్స్కి ఉండే రిలేషన్ వేరు, ఫ్రెండ్స్కి ఉండే రిలేషన్ వేరు.
కరెక్ట్.
సో ఒక హస్బెండ్ అవ్వగా ఉండాలనుకున్న ఒక మనిషికి నాకు ఉన్న రిలేషన్ వేరు. I can't be like friends with you, I don't want to be. So నేను కాల్ చేయను, నేను మెసేజ్ చేయను, నువ్వు కూడా కాల్ చేయొద్దు, నువ్వు కూడా మెసేజ్ చేయొద్దు. If it's not working out, it's complete breakup
అని నువ్వు చెప్పావా?
నేను చెప్పాను. నేను ఫ్రెండ్గా అయితే ఉండను.
హ్మ్.
And that is how it has to be అనిపిస్తుంది అండి. We're friendly husband and వైఫ్గా ఇప్పుడు మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటాము చాలా, but friend is different from husband.
Husband material వేరు.
So and maybe love అయినా ఎవరైనా ఇప్పుడు అది కామన్ అయిపోయింది. బ్రేకప్ అయిన తర్వాత మనం let's be friends అనేది I don't know, I I I can't see.
అవును.
నాకు నా పర్సనల్ ఒపీనియన్ ఇది, అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ పర్సెప్షన్స్ ఉండొచ్చు. Uh, నేను అది చూడలేకపోయాను. Uh, నేను ఫ్రెండ్గా నాకు నేను ఉండను అని చెప్పాను.
హ్మ్.
సో దాని తర్వాత ఇంకా one one and half year complete breakup.
Complete breakup.
Breakup. కానీ నాకెప్పుడు మైండ్‌లో కొడుతున్నాను. <tsk> అనవసరంగా నేనే ప్రపోజ్ చేసి, నేనే దగ్గరయ్యి, నేనే వచ్చేసి మళ్ళా దూరం చేశాననే ఒక గిల్ట్ ఉండేది నాకు.
అంతేగా.
కదా!
హ్మ్.
సో, అప్పుడు
మంచు మన్ మ- ఏంటి మన Shiva Balaji మంచోడు ఆ- అంటారు కదా, అదేదో డైలాగ్ ఉంటది
హ్మ్.
ఆ!
అట్లాగా. అంటే నేనేం చెప్తున్నా అంటే ఈ ఫేజ్ లో కూడా ఆ, అబ్బాయే ట్రై చేసి, అబ్బాయే పడేసి, అబ్బాయి అన్ని చేసినా అది బ్రేకప్ అయిన తర్వాత మోస్ట్లీ ఆ పర్లేదులే అని వదిలేసుకునే మెంటాలిటీస్ ఉంటాయి majority.
అవును.
But he was never like that.
Okay.
So, అది ఉండింది. ఆహ్, బట్ నేనేం చేశానంటే అప్పటికి మధుకి మ్యాచెస్ చూస్తున్నారు. నాకు మ్యాచెస్ చూస్తున్నారు. వన్ ఇయర్ నేను టైం తీసుకుందాం అనుకున్నాను. సరే మాట్లాడకుండా వన్ ఇయర్ మాట్లాడకుండా ఉంటాను నేను. అప్పుడు మాత్రం తను if she still waiting. అప్పుడు నేను ఇంకా ఏదైనా జాతకాలన్నీ పక్కన పెట్టేసి ఇంట్లో కూడా కన్విన్స్ చేసి చేసేసుకుందామని ఫిక్స్ అయిపోయాను నేను. So, I was waiting.
హ్మ్.
ఆహ్, ఒక వన్ ఇయర్ గ్యాప్ తీసుకోవడానికి. ఆ వన్ ఇయర్ గ్యాప్‌లో నేను వెనక నిఘా పెడుతున్నాను నేను. అంటే బేసిక్‌గా తన మూవ్‌మెంట్స్ ఏంటి?
<chuckles> <laughs> అది నాకు అప్పుడు తెలీదు.
ఏం చేస్తుంది అని.
మండిపోయిందేమో.
ఆ తర్వాత పెళ్ళై చాలా ఏళ్ళకి చెప్పారు.
<laughs>
ఆ అప్పుడు నేను బ్యాక్గ్రౌండ్ లో నేను అన్ని చూసుకుంటున్నాను
హ్మ్.
అంటే ఏం లేదు. తను మ్యాచెస్ చూస్తున్నారా?
తెలుసా.
జరుగుతుందా?
అదేలే.
ఏంటి అని.
అదేలే. అసలేం జరుగుతున్నది?
<laughs>
ఆ!
ఇక్కడ ఏం జరుగుతున్నదో నాకు తెలియాలి.
అవును. కానీ, కానీ నేను అసలు తెలుసు చ చూపించుకునేవాడిని కాదు.
<laughs>
అయితే మా ఎలక్షన్ వచ్చింది. ఆ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయి కొన్ని మంత్స్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
తను మీట్ చేస్తానికి పాయింట్ కావాలి కదా! తను బయటికి రాదు ఎక్కడికి. షూటింగ్ స్పాట్‌కి నేను వెళ్ళలేను, బాగోదు.
ఓకే. అవును.
సో, ఎక్కడ మాకు మీటింగ్ పాయింట్ లేదు. కరెక్ట్‌గా మా ఎలక్షన్ వస్తుంది. తను కూడా మా మెంబరే.
ఓకే.
తను ఓటింగ్ వస్తుంది నాకు తెలుసు. అంటే ఎలా తెలుసుకున్నాను నేను ఓటింగ్‌కి సో అండ్ సో టైంకి వస్తుంది. తనదేమో నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్ వస్తుంది. నేను సెవెన్ ఓ క్లాక్ అని వెళ్ళిపోయి ఉండిపోయాను. <laughs> అప్పుడు ఇంకా గేట్ కూడా తెరవలేదు. <laughs> వెళ్ళి అక్కడ ఉండి కరెక్ట్‌గా నేను అంటే నేను ముందే ఓటు వేసానంటే మళ్ళీ నేను ఆహ్, బ్యాలెట్ ఆహ్, రూమ్ నుంచి బయటికి వచ్చేసేయాలి నేను
<laughs>
వచ్చేయాలి కదా!
కదా!
అవును.
సో, తను వచ్చేదాకా నేను ఓటింగ్‌కి వెళ్ళా. అక్కడే కారిడార్‌లోనే తిరుగుతున్నాను నేను.
హ్మ్.
హ్మ్.
సో, తను వచ్చింది తెలుసు. తను వచ్చే కరెక్ట్‌గా ఒక టూ మినిట్స్ ముందు నేను లోపలికి వెళ్ళిపోయాను.
ఓకే.
తర్వాత ఆ క్యూలో నుంచుంటాం కదా!
అవును.
ఒక సింగిల్ క్యూయే. సో, ఎలాగైనా నా వెనకనే వచ్చి నుంచోవాలి. ఎవరైనా వెనక నుంచున్నారు అనుకోండి, వా- వాళ్ళ వెనక వెళ్ళి నుంచునేవాడిని నేను. <laughs> ఎందుకంటే నా వెనక తను రావాలని.
చాలా అరేంజ్‌మెంట్ చేసాడు.
సో, నుంచొని నుంచొని తను కరెక్ట్‌గా వెనక ఉంది ఏదో ఏం తెలియనట్టు అలా తిరిగి ఓ హాయ్ నేను.
ఆ! ఆ!
సో, అలా చేసి అప్పుడు తను అలా ఇంత పెద్ద ఏదో స్పెక్స్ పెట్టుకుంది.
హ్మ్.
కళ్ళు రియాక్షన్ తెలియట్లేదు నాకు.
కలర్ రియాక్షన్ తెలీదు.
ఆ! సో, హాయ్ అంటే హాయ్ అనింది. ఎలా ఉన్నావు అని అడిగాను. How are you అన్నాను.
హ్మ్.
నీకెందుకు అనింది. అమ్మో!
<laughs>
బాగానే కోపం ఉంది అనుకోని, సరే ఆహ్, నీ నంబర్ మారినట్టుంది ఇస్తావంటే నీకు అవసరం లేదు అనింది. సరే అయితే నా నంబర్ తీసుకో అని చెప్పేసి ఎప్పుడన్నా అనిపిస్తే ఫోన్ చెయ్యి అని చెప్పేసి ఇంకంతే వచ్చేసాను నేను. తను కొంచెం సీరియస్‌గా ఉండింది అంతే.
హ్మ్.
ఓ త్రీ ఫోర్ డేస్ తర్వాత నాకు నైట్ ఒక మెసేజ్, లైఫ్ నుంచి బయటికి వెళ్ళిపోయావు మళ్ళీ ఎందుకు వచ్చావు నువ్వు అని. అమ్మయ్య దొరికింది దొరికింది.
దొరికింది. పిలక పట్టుకున్నా.
<laughs>
సో అప్పటి నుంచి ఇంక మెల్లిగా నేను కన్విన్స్ చేయడం, సార్ ఇది ఇది నా అనుకున్నా, ఇది అనుకున్నా, ఇది అనుకున్నా చేసి ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేసి అంతా అయిపోతే వీళ్ళ ఇంట్లో ఒప్పుకోలే.
హ్మ్.
అక్కడ మళ్ళా బ్రేక్.
మీ ఇంట్లో ఏంటి అబ్జెక్షను?
ఆహ్, అమ్మ షూటింగ్‌లో చూసారు కదా! సో, ఎక్కడన్నా వర్క్ సరిగ్గా జరగకపోయినా, <laughs> ఏదన్నా ఆహ్, సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే, ఆర్గనైజ్డ్‌గా సరిగ్గా చేయకపోతే తిట్టేస్తారు.
మన శివతాండవం ఎక్కువ చూస్తారు అక్కడ షూటింగ్‌లో.
అంటే అరిచేస్తారు. అది కూడా ఏంటి ఒక నాలుగైదు సార్లు చెప్పి నాలుగైదు సార్లు తర్వాత కూడా అది జ సరిగ్గా జరగట్లేదంటే ఆ!
వాళ్ళు కేర్‌లెస్‌గా ఉంటే.
ఉంటే అప్పుడు తిడతారు. సో, అమ్మ అది చూసి కోపం ఎక్కువ. తర్వాత ఇండస్ట్రీ అంటే ఫైనాన్షియల్‌గా స్టేబుల్‌గా ఉండరు. ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది ఇన్‌కమ్స్. సో, అవసరమా అన్న ఉద్దేశంతో అమ్మ వద్దంటూ ఉండారు.
హ్మ్.
ఆహ్, నాన్నకి అసలు ఈయన పరిచయం లేదు, చూడలేదు కాబట్టి he was neutral. ఆహ్, అన్న కూడా ఇనీషియల్‌గా he was not saying anything. ఏం పెద్దగా నె నెగెటివు కాదు, పాజిటివు కాదు. బట్ అమ్మనే కొంచెం భయపడుతూ ఉండారు. ఆహ్, ఆ!
మదర్‌కే ఉంటుంది ఎప్పుడైనా ఎక్కువ భయం.
సో, దాని తర్వాత నేను కన్విన్స్ చేయాల్సొచ్చింది.
హ్మ్.
ఒక మూడు రోజులు తిండి తినకుండా పస్తుండి ఆ!
హుహు. నిరాహార దీక్ష చేసి.
నిరాహార దీక్ష చేసి, దాని తర్వాత నాన్న భయపడిపోయి ఆహ్, నేను ఒప్పిస్తానులే అమ్మని, నువ్వు తిను ఫస్టు అనేసి, తర్వాత అమ్మ అందరూ కొంచెం మాట్లాడుకొని సార్ట్ ఔట్ చేసుకొని థింగ్స్
హ్మ్. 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 ఓకే. నువ్వు ఒక్క పూటైనా భోజనం మానేసావా? మూడు రోజులు మానేసావా? ఆ?
<laughs> నేను బిర్యానీ ఫుల్ తినేవాడిని. ఎనర్జీ కావాలి కదా!
<laughs>
అయితే ఇదంతా అయిపోయిందా?
హ్మ్.
మొత్తం అంతా సెటిల్ అయిపోయింది. నేను ఇప్పుడు ఏం చేశాను, అదే జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ అదే జోషి జ్యోతిష్ వాళ్ళ దగ్గర వెళ్ళి చూపించాను.
హ్మ్. హ్మ్.
చూస్తే మ్యాచ్ అయింది.
అదేంటిది?
అంటే ఆ రోజులు ఆ గడియాలు వేరే ఉంటాయండి, ఈ రోజులు ఈ గడియాలు వేరేలాగా మారాయండి అంటారు.
<laughs> ప్లానెట్స్ ప్లేస్‌మెంట్ అండ్ ఇంకొకటి మన
ఏంటో ఇప్పుడు దాకా నాకు మిస్టరీ అది. సంకల్పం.
సంఖ్య.
సంకల్పం. హ్మ్. ఆహ్, ఇద్దరికీ ఆ సంకల్పం చాలా బలంగా ఉం ఉందనుకుంటాను. ఉండింది. ఆహ్, తర్వాత అనుకునే వాళ్ళు ఇలా కూడా అనుకోవచ్చు. మీకు గొడవలొచ్చినాయి అందుకే కదా! గొడవలు వస్తాయనే కదా పెళ్లి చేసుకోవద్దన్నారు. సో, ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు కదా! అనేలాగా అనుకోవచ్చు.
కామెంట్ ఒకటి ఉంది.
ఆ! ఆహ్, అంటే అనుకోవచ్చు. But what we see is beautiful life together.
హ్మ్.
What the way we
అయ్యా, జాతకాలు నమ్మకూడదండి.
నమ్మకూడదా?
<chuckles>
నా ఎక్స్‌పీరియన్స్‌లో చెప్తున్నా.
హ్మ్.
హ్మ్.
అది మేబీ వచ్చేసి ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లాగా.
హ్మ్.
ఇదిగో ఇది వాడితే తగ్గుద్ది, అది చేస్తే ఒక చెప్పేలాగా టోటల్‌గా. టోటల్‌గా చేంజ్ అయితే మనం చేయలేం. మన తలరాత ఎలా ఉందో మనం ఎప్పుడో రాసేసుకొని వచ్చినాం.
అవును.
Past is not with us. We can't do anything.
అవును.
Future we don't know.
అవును.
ప్రెసెంట్ is మన హ్యాండ్స్‌లో ఉంది. ప్రెసెంట్ జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తే చాలు, ఫ్యూచర్ బాగానే ఉంటుంది.
అంతే.
సో దీనికోసం మన వ- వ- ఎవరో ప్రి ప్రి- ఇదేంటి ప్రిడిక్షన్స్ని ముందే ఇచ్చేసి అయ్యో అయిపోద్దా అని చెప్పి ఈ రోజు నుంచి మనం దాన్ని భయపడుతూ ఉంటాం, వేస్ట్ అసలు.
హ్మ్. భయపడ్డం కానీ లేకపోతే నీకు గొప్పగా ఉంటుందిలే అంటే అప్పుడు ఇంటి దగ్గర ముసుగేసుకుని పడుకోవడం కానీ.
<laughs> రాజ రాజ
అవునరా.
<laughs>
ఎవరో చెప్పారు నీకు రాజయోగం వస్తుంది అని.
హ్మ్.
అయితే ఫుల్ హ్యాపీ ఇంట వీడు వీడు బైక్లో వెళ్తున్నాడు, యాక్సిడెంట్ అయింది, ఫ్రాక్చరు, పడుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు రాజయోగం అని చెప్పారు, సిక్స్ మంత్స్ నేను బెడ్లో ఉన్నా. అదే కదా రాజయోగం, <laughs> నువ్వు బెడ్లో కూర్చొని అన్ని నీ దగ్గరికి వస్తున్నాయి కదా.
అందుకు వచ్చేసి నీకు సర్వీస్ చేసి
<laughs>
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.